పరిశుద్ధుడైన దేవుడు జీవము గల దేవుడిగా ఉండి తన నోటి నుండి జీవవాయువుని బయటికి ఊది మిమ్మలను జీవించు ఆత్మైన వారిగా సృష్టించాడు. దేవుడు పరిశుద్ధుడు గనక జీవించు ఆత్మైన మీలోకి దేవుని నుండి పరిశుద్ధత అనేది వచ్చింది. ఆ పరిశుద్ధత అనేది చాలా విలువైనది. దేవుని నుండి మీలోకి వచ్చిన ఆ పరిశుద్ధత అనేది చాలా విలువైనది, చాలా గొప్పది. ఆత్మగా ఉండ మీలో ఉండ దేవుని నుండి వచ్చిన పరిశుద్ధత ఈ లోకంలో ఉండ సమస్తమైన వాటికంటే కూడా చాలా విలువైనది. కనుక మీరు మీరు జీవించినంత కాలము కూడా మీలో ఉండ ఆ పరిశుద్ధతను కాపాడుకోండి అని నేను మీకు చెప్తున్నాను.